ఇంకొక వార్త చూపెట్టాలి మీకు, మంచి నెంబర్ వన్ వార్త, అది మిస్ కావద్దు. అది మెయిన్ పేజ్లో రాలేదు కానీ వెయ్యాలి, దా ఆడికైతే పోదాం. ఇక నెక్స్ట్ ఈ వార్తకైతే పోదాం. ఫస్ట్, రాజకీయ శరణార్థిగా గుర్తించండి, నాకు రక్షణ కల్పించండి. ఈయన గుర్తుండా? అమెరికా ప్రభుత్వానికి ప్రభాకర్ రావు రిక్వెస్ట్, తెలంగాణ ప్రభుత్వం వేధిస్తోందని పిటిషన్, కౌంటర్ దాఖలకు రెడీ అయిన రాష్ట్ర పోలీసులు. ఏం వేధిస్తుంది నాకు అర్థం కాదు. నువ్వు అమెరికా కింద పారిపోయావు, అంత సక్కనోనివి అయితే ఎవరు నీకు నీతో ఆడ అమెరికాలో కేసు వేయించిన వాళ్ళు ఎవరు? నీ ఎనుకుండి నడిపిస్తున్నది ఎవడు? ఆ బట్టే వాసిగాడు ఎవడు? ఎన్ని డ్రామాలు, అంత డ్రామారావులే ఉన్నారా వెనకాల? నీ వెనకాల ఏమో రామారావులు ఉన్నారా? phone tapping కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అరెస్టు నుంచి తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఈయన అరెస్ట్ అయితే హేమాహేమి తలకాయల పేర్లు బయటకు వస్తాయి, ఆయన బాధ గది. ఓకే, తాజాగా తనను శరణార్థిగా చూడాలని ఆయన అమెరికా ప్రభుత్వానికి పిటిషన్ ద్వారా వేడుకున్నట్లు శుక్రవారం వెలుగులోకి వచ్చింది. తాను తెలంగాణ పోలీసు శాఖలో ఉన్నత స్థాయిలో పనిచేశానని, ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వం రాజకీయ కక్షతో తనను వేధిస్తోందని, తీవ్రమైన అనారోగ్య సమస్యలతో అమెరికాలో చికిత్స పొందుతున్నానని ప్రభాకర్ రావు పిటిషన్లో వివరించారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని తనను రాజకీయ శరణార్థిగా గుర్తించి రక్షణ కల్పించాలని వేడుకున్నారు. దీనికి కౌంటర్ దాఖలు చేసేందుకు తెలంగాణ పోలీస్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. మంచిగా నీ ఉద్యోగం చేసుకుంటే మంచిగా ఏం రుబాబు, ఆ పోలీసు ఆ పోలీసు యూనిఫామ్ వేసుకొని ఆ పంచాయతీలు ఈ పంచాయతీలు చెప్పుకుంటే హ్యాపీగా బతుకుంటాను కదనే. ఇప్పుడు ఏంది గోస, దేశంగా అని దేశంలో ఆ డబ్బరొట్టే ముక్కలు తినుకుంటా ఏం బాగు గోసలు పడుతున్నావు, ఏం కష్టాలు పడుతున్నావు, ఊరోళ్ళని మిస్ అయ్యి కాబట్టి, హైదరాబాద్ వాళ్ళని మిస్ కాబట్టి, ఈ రాజకీయాలు, ఈ హంగు ఆర్భాటాలు, పొలిటీషియన్సే సార్ నమస్తే అని కొట్టే పరిస్థితి, ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ ఇడిచిపెట్టుకొని పోయి దిక్కులేని సాగు చచ్చినట్టు ఆడ అమెరికాలో సాగు పడుతుంది. ఇదంతా అంతటి కారణం ఏంటంటే రాజకీయ నాయకుడు ఏ చెప్తే అది గొర్రెలేక తలకాయ ఊపి చేసినట్టు చేయడం వల్ల. నెత్తి మీద టోపీ ఉంది, మూడు సింహాలు ఉన్నాయి, నేను గిద్దగానం చెయ్యా సారు, నీకు దయచేసి కావాలంటే నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పేసి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే నీకు ఇన్ని సమస్యలు ఉండేవి కాదు. అప్పుడు అంతా మంచిగా అనిపించే, ఇప్పుడు ఎలా ఉంది? సో ప్రభాకర్ రావు పంచాయతీ గిట్లుంది.